వ్యవసాయ పొలంలో ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ వైర్లను తొలగించాలంటూ రైతు ఆవేదన వ్యక్తం చేసిన ఘటన దుబ్బాక మండలంలో చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం హబ్సీపూర్ గ్రామానికి చెందిన యాదగిరి తన వ్యవసాయ పొలంలో చేతికందే ఎత్తులో విద్యుత్ వైర్లు వేలాడుతున్నాయని వాపోయారు. తన వ్యవసాయ పొలంలో నాలుగు వైపుల నుండి విద్యుత్ వైర్లు ఉండడంతో ఎప్పుడు విద్యుత్ ప్రమాదం జరుగుతుందోనని భయాందోళనకు గురికావాల్సి వస్తుందన్నారు. ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ వైర్లను తొలగించాలని అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని వాపోయారు. ప్రమాదం జరగకముందే వెంటనే అధికారులు స్పందించి విద్యుత్ తీగలను తొలగించాలని రైతు గోడును వెళ్లబోసుకున్నారు.
నా పేరు బయర్ల యాదగిరి, గ్రామం హబ్సీపూర్, మండలం దుబ్బాక, జిల్లా సిద్దిపేట్. నా పొలంలో చాలా సంవత్సరాల నుండి ఈ లూజ్ వైరు కనెక్షన్లు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు లైన్లు ఉన్నాయి, నాలుగు స్తంభాలు ఉన్నాయి. దున్నడానికి ట్రాక్టర్ రావట్లేదు, వరి కోయడానికి మిషన్ రావట్లేదు, నాట్లేయడానికి కూలీలు రావట్లేదు, చాలా భయపడుతున్నారు. కానీ కాబట్టి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎవరు స్పందించడం లేదు అధికారులు. ఏడీ గారికి, డిఈ గారికి కూడా చాలా కంప్లైంట్లు ఇచ్చినా, పేపర్ కట్టింగ్స్ కూడా అయినప్పటికీ కూడా స్పందిస్తలేరు. కాబట్టి దయచేసి అధికారులు స్పందించి నా ఈ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయవలసిందిగా కోరుచున్నాను.